నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యనే చాలామంది అడిగారండి, ధనానికి బాగా ఇబ్బంది అయిపోతుందండి, ధనం చేతిలో నిలబట్టలేదండి, డబ్బు సరైన వృద్ధి అనేది లేదండి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తేనేమో చాలా భయంగా ఉందండి, ఏదైనా ఇంట్లో చేసుకునే పరిహారం కానీ తంత్రం కానీ ఏదైనా ఉంటే చెప్పమని అడిగారు. వారందరి కోసం ఈరోజు ఒక పరిహారాన్ని తెలియజేయబోతున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాల్సిన పరిహారం అండి ఇది. ఎందుకంటే ఈ పరిహారం విషయంలో ఎలాంటి మంత్రము లేదు, యంత్రము లేదు, తంత్రము లేదండి. కేవలం పదార్థం ద్వారా దాని యొక్క శక్తిని ఆపాదించబడుతుందో అనేది మీకు తెలియజేయబోతున్నానండి. ఈ పరిహారాన్ని అయితే ఆడవారు చేసుకోవచ్చు, మగవారు చేసుకోవచ్చు, పెద్దవారు చిన్నవారు కూడా చేసుకోవచ్చు అండి, పిల్లలు కూడా చేసుకోవచ్చు. మరీ చిన్న పిల్లలు కాకుండా కాస్త పెరిగి పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ఒక పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళు వాళ్ళు, వాళ్ళైనా సరే చేసుకోవచ్చండి. ధనం విషయంలో ఇది ఒక అద్భుతమైన వరం అండి. మన ఇంట్లో ధనాకర్షణ కోసమని కొన్ని వస్తువులు పెట్టుకుంటాం. ధనాన్ని ఆకర్షింప చేసుకోవడానికని ఆ లక్ష్మీ అమ్మవారు ఆ వస్తువుల్లో ఉంటుందనుకుంటాం. ఆ వస్తువుల ద్వారా మన ధనాన్ని ఎలా పొందొచ్చు అనేది ఇంతకుముందు కూడా నేను చాలా వరకు చెప్పానండి. డైలీ వాచ్ చేసే వరకు తెలిసే ఉంటుంది. అలాంటి వస్తువుల్ని లాకర్లో పెట్టుకోవడము, బీరువాలో పెట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఇంకా ఇంటా బయట అంటే అమ్మవారు ఆకర్షించడానికని కూడా మనం పెడుతూ ఉంటాం. ఇలాంటి పరిహారాలు చాలా చెప్పానండి. పర్సులో ఈ వస్తువులు పెట్టుకుంటే ధనం ఆకర్షింపబడుతుంది, ఇలాంటివి చాలా చెప్పానండి. డైలీ వాచ్ చేసే వరకు తెలిసే ఉంటుంది. కొత్తగా వచ్చిన వారికి కొందరికి తెలియకపోవచ్చు, కానీ ప్రతిరోజు చూసేవారికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు ఆకర్షించాలి, మన ఇంటికి రావాలి. ఆర్థికపరమైన విషయం కోసమని వీటన్నిటికీ కూడా అంటే వీటన్నిటినీ కూడా మనం పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మన ఇంట్లో ధనం నిలబడ్డానికని, ఆర్థిక సమస్యలు తగ్గడానికని, ఆ సమస్యల నుంచి బయటపడడానికని మన ఇంట్లో ధనం స్థిరంగా ఉండడానికి చేసుకునే పరిహారం అండి ఇది. ఇది ఒక అక్షయ పాత్ర లాంటి పరిహారం. చాలా చిన్న పరిహారం అండి. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఉపాయాన్ని తెలుసుకునేటప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడు మాత్రమే మీరు అర్థం చేసుకుంటారు, చక్కగా చేసుకోగలుగుతారు. స్కిప్ చేసి చూస్తే అర్థం కాకపోగా టైం వేస్ట్ అయిపోతుందండి. కొందరైతే వన్ మినిట్లో టూ మినిట్స్లో వీడియోని కంప్లీట్ చేయమంటారండి. ఇంకా సరిగ్గా తెలుసుకోకుండా మాటలన్న వారు కూడా ఉన్నారు. నేనైతే దాన్ని తప్పు పట్టలేదు, అది వాళ్ళ మానసిక స్థితిని బట్టి అలా ఉందని నేను అర్థం చేసుకోగలుగుతానండి. ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు ఆ పరిహారం ఏంటి, ఆ పరిహారానికి వాడే వస్తువులు దేనికి వాడుతున్నాం, ఆ వస్తువులకి ఆ పరిహారానికి ఉన్న సంబంధం ఏంటి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఇవన్నీ తెలుసుకుని మనం పరిహారం చేయాలండి. అలా వేసేయండి, ఇలా పెట్టేయండి అంటే మీకు ఆ పరిహారం మీద ప్రేరణ కలదు. చేసే పరిహారం మీద పరిపూర్ణమైన ప్రేరణ, నమ్మకం కలగాలండి. మీ సంకల్ప బలంతో చేస్తే ఆ పరిహారాన్ని హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుందండి.
ఇక ఈ వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు కానీ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఇక మన విషయానికి వెళ్తే, మీరు ఏదైనా ఒక శుక్రవారం రోజున ఆవు నెయ్యి డబ్బాని కొనుక్కొచ్చుకోండి. అది కూడా దేశీ ఆవు నెయ్యి అయితే మరీ మంచిదండి. అవి ఇలాంటి ప్లాస్టిక్ సీసాలతో వస్తాయి, ఇంకా ఇలాగా గాజు సీసాల్లో కూడా వస్తాయండి. ఇంకా చూసుకుంటే అట్ట ప్యాకెట్స్లో కూడా వస్తాయండి ఇలాంటివి. మీరు పరిహారానికి గాజు సీసాతో ఉన్నది కానీ ప్లాస్టిక్ డబ్బాతో ఉన్న ఆవు నెయ్యి కానీ తెచ్చుకోండి. అది మీ ఓపికను బట్టండి. కాస్త చిన్న డబ్బా అయినా కాస్త పెద్ద డబ్బా అయినా సరే తెచ్చుకోండి. ఒక శుక్రవారం రోజున మీరు కొనుక్కొచ్చుకుని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఒక పెద్ద యాలక ఇలాంటిది తీసుకోండి. ఈ నల్ల యాలకతో చేసుకునే పరిహారాలను అయితే ముందు వీడియోలో నేను చాలా చెప్పానండి, తెలిసే ఉంటుంది మీకు. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇక్కడైతే గ్రీన్ కలర్ యాలకని కాకుండా కేవలం ఒకే ఒక్క పెద్ద యాలక ఇలాంటిది అవసరం అండి ఈ పరిహారానికి. దీనిని మీరేం చేస్తారంటే ఈ యాలకని ఈ నెయ్యి డబ్బాలో వేయండి. దీంతో పాటుగా కొద్దిగా పసుపు కూడా తీసుకోండి, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా తీసుకోండి. ఆ పసుపును కూడా కొద్దిగా ఈ నెయ్యిలో వేయండి. తర్వాత ఈ నెయ్యిని ప్రతిరోజు కూడా దీపారాధనకు వాడుతూ ఉండండి. మీరు దీపారాధన చేసేటప్పుడు ఈ నెయ్యితోనే చేయండి. ఇక్కడ మీలో కొందరు అనొచ్చు, మాకు బయట నుంచి కొనుక్కొచ్చుకొని నెయ్యి వాడాల్సిన అవసరం లేదండి, మా ఇంట్లోనే ఆవులు ఉన్నాయి, మేమే మా సొంతంగా నెయ్యి తయారు చేసుకుంటామనేవాళ్ళు మీరైతే మీరేం చేస్తారంటే ఒక కొత్త గాజు బాటిల్ కానీ ఒక ప్లాస్టిక్ బాటిల్ కానీ అంటే కొత్తదే తీసుకోండి. దానిలో మీ దగ్గర ఉన్న ఆవు నెయ్యి వేసి సేమ్ ఇప్పుడు చెప్పిన విధంగా నల్ల యాలక వేసి కొంత పసుపు వేసి మీరు ప్రతిరోజు పూజకు వాడుకుంటూ ఉండండి. ఈ విధంగా ప్రతిరోజు మీరు వాడుతున్నారు. కొన్ని రోజులకి అక్కడున్న ఆవు నెయ్యి అనేది పూర్తిగా అయిపోతుంది కదండి, డైలీ వాడుతుంటే అయిపోతుంది. ఇక అలా అయిపోయిన ఆ డబ్బాని మీరు పూర్తిగా శుభ్రం చేసేసి తడి లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకొని దాంట్లో డబ్బులు వేస్తూ ఉండండి కొద్ది కొద్దిగా. అంటే ఇలా డబ్బులు వేసిన డబ్బాను మనం ఎక్కడ పెట్టాలంటే మీ లాకర్లో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోవాలండి. అంటే మీకు వచ్చిన డబ్బుల్లో నుంచి, అంటే మీరు డైలీ వ్యాపారం చేస్తున్నారు, ఏదో ఒక దానికి చేస్తూ ఉంటారు, ఎంతో కొంత డబ్బుని దాంట్లో పెడుతూ ఉండండి. అంటే ప్రతిరోజు మీరు డబ్బులు వేస్తూ ఉంటే, అంటే ఇంటి అవసరాలకి వాడుకోవడానికి ఏదైతే డబ్బులు ఉన్నాయో వాటిని కూడా పెట్టుకోండి దీంట్లో. ఇలా పెట్టడం వల్ల ధనానికి ఎలాంటి లోటు ఉండదండి. అంటే ఈ డబ్బాకి అంత శక్తి ఉందా అని మీరు అనుకోవచ్చు కొందరు. ఆ డబ్బాని ఆరాధించినప్పుడు ప్రాకృతికమైన శక్తిని, అమ్మవారి యొక్క శక్తిని దాంట్లో పసుపు యాలకని వేశారు, మనం దాంట్లో పెట్టాం. అలా వేయడం వల్ల ఆ డబ్బాలో సహజమైన కొంత శక్తి ఉంటుంది, దాంట్లో డబ్బు నిలబడే శక్తి ఎక్కువగా ఉంటుంది.
ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు పరిపూర్ణమైన ఆ నమ్మకంతో చేసుకోవాలండి. చేసిన వారికి ఫలితాలు వచ్చిన తర్వాత మెసేజ్ కూడా పెడుతున్నారండి. కొంతమంది అయితే రాలేదని కూడా అన్నారు. ఇక్కడ నేను పిక్స్ పెడతాను చూడండి. ఇలాంటి పరిహారాల్ని ఒకటికి రెండు సార్లు కదండి, మూడు సార్లు కూడా చేయాలి. కొంతమందికి ఒక్కసారి చేయగానే అయిపోతుందండి. కొంతమందికి పదిసార్లు చేసినా కానీ రాకపోవచ్చు. కారణం ఏంటంటే మన సంకల్ప స్థితి, మానసికమైన సంకల్ప స్థితి, ఎదుటివారిని మనం ద్వేషంతోనూ ఎదుటివారిని మనం ఇబ్బంది పెట్టాలని చేస్తే అది రివర్స్ అయ్యి డౌన్ఫాల్ అయిపోతామండి. కొంతమంది మేము చాలా మంచోళ్ళమండి అని సర్టిఫికేట్ ఇచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారండి. మన మనసులో ఉన్న స్వార్థం, చెడు ఇలాంటిదంతా కూడా కాలమే నిర్ణయిస్తుందండి. మనకి మంచిగా అనిపించిన అవతల వారికి చెడుగా అనిపించవచ్చు. ఇలాంటి విషయాల్లో ప్రకృతిని, ఆ దేవతని మనం నమ్మి చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయండి. ఇది చిన్న పరిహారమే కానీ చేసి చూడండి, మంచి ఫలితాలు ఉంటాయి. రిజల్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.